కొనసాగుతున్న సౌందర్యలహరి దేవి వైభవం ప్రవచనం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో ప్రముఖ పౌరాణిక వేద పండితులు, సభాపతి, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు శ్రీ శ్రీ బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారిచే ఎంతో అట్టహాసంగా కొనసాగుతున్న సౌందర్యలహరి దేవి వైభవం ప్రవచనములు విశ్వశర్మ గారు తనదైన శైలిలో సామాన్యులకు కూడా అర్థం అయ్యేలా వివరించి చెబుతుంటే శ్రోతలు తన్మయత్వంతో వింటున్నారు. అమ్మవారి సౌందర్యం గురించి చెబుతుంటే అది మాటల కందని వర్ణన అంటే అతిశయోక్తి కాదు. ఈరోజు 9 మంది బ్రాహ్మణ ముత్తైదువులకు ముంటెల వాయనం ఇచ్చి పాదపూజ చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధలతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
పాహి మాం. శ్రీవారాహి మాతే నమః, నమః, మాతే నమః. ఓం శ్రీ వారాహి మాతే నమః. ఓం శ్రీ వారాహి మాతే నమః. ఓం శ్రీ వారాహి మాతే నమః.
నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే వరధారిణీం వరసుధాం ధౌరాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం షడ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం శరదిందు వికాసమందహాసాం.
మన పేరును తర్వాత మీ పేరును అనుకోండి. సహ కుటుంబ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష సౌభాగ్య ప్రాప్త్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి యునాశకం గిరా గురుం శ్రియా హరిం జయంతి యత్పదార్చకానమామి తం గణాధిపం కృపాపయః పయోనిధిం.
బంగారు తల్లికి సువర్ణ పుష్పం, లలితాంబ మాతకేమో బంగారు పుష్పం. గుండెల్లో ఉన్న తల్లికి గులాబీ పూలు, మా గుండెల్లో ఉన్న తల్లికి గులాబీ పూలు.
ఇంకో రజని అమ్మవారి దగ్గర రండి అమ్మ, మీ ముగ్గురు అయిపోతుంది.
గుణగానరతం మహే శివాకార నిజ మంచ విలసితే, శివాకార నిజ మంచ విలసితే, చిదానందముదితే శరణ్యే చిదానందముదియా విరచనం తవ అనేన ధన్యమిమం మన్యే ధరణిధర సుకన్యే తవ స్తన్య మధురాస్వాదన సుఖ తవ స్తన్య మధురాస్వాదన సుఖ నిరస్తాన్య విషయం కురు మాం నిరస్తాన్య విషయం త్వదీయమపి సకలం సమం జనని విదితం. జయ జయ శివదయితే హరిహర విరించనుత చరితే కారయ మాం కృత పుణ్యం కారయ మాం కృత.
అనేన సప్తాహేక
మనలో కూడా ఆ ఆర్ద్రత మన హృదయ కమలంలో నిలుపుకొని ఇక్కడ ఉండేటువంటి అమ్మవారిని మనం కనుక చూడగలిగితే, శిలాభంగ రుచిపి ఆ వెండి కాంతిలో ఉండేటువంటి ఆ అమ్మవారిని చూసి ఎవరు మనల్ని అనుగ్రహిస్తారు? స్ఫటికమాల స్ఫటిక కాంతులతో మెరిసిపోతున్నటువంటి ఆ జగన్మాత అక్కడ కూర్చుంటే ఆమె వెంబడి మనం రోజు సహస్రనామం చదివే యొక్క లలితా సహస్రనామం చదువుతాం. దాని ఎవరు? వశిన్యాది వాగ్దేవతలు. ఆ వశిన్యాది వాగ్దేవతలకు వాక్కు బలం ఎట్లా ఇచ్చిందో అటువంటి ఒక వాక్కు బలం అమ్మవారు మనకి ఇస్తుందట. మరి ఆ వాగ్దేవతల పేర్లు ఎంతమంది ఉన్నారు? వాగ్దేవతలు అంటే 8 మంది ఉన్నారు. ఆ 8 మంది పేర్లు మనకి ఇక్కడ చెప్తున్నారు. సకర్త శంకరాచార్యుల వారు వాగ్దేవితో కూడిన అని ఒక మాట వేస్తున్నారు. ఎటువంటి శక్తి ఉంది అనేది చూస్తే వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయ, సర్వేశ్వరి, కౌళిని వీళ్ళందరూ వాగ్దేవతలు. వశిన్యాది వాగ్దేవత ఋషయ మనం చదువుకుంటూ పోతుంటాం. ఈ వశిన్యాది వాగ్దేవతలు వశిని నుంచి 8 మంది దేవతలు ఏం చేస్తారంటే, వశినీ దేవత ఏం చేస్తుంది? అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి వశినీ దేవత ఇస్తుంది. అట్లాగే కామేశ్వరి శక్తి ఉంది. అది ఏది కోరుకుంటామో మన మనసులో, కామం అంటేనే కోరిక, మనసులో ఏది కోరుకుంటామో ఆ కోరికను నెరవేరుస్తుంది. ఆ కోరికలను నెరవేర్చేటువంటి కామేశ్వరి ఎవరైతే ఉన్నారో ఆ కోరికలు తీర్చడానికి ఏ శక్తి అవసరమో ఆ శక్తిలో ఉండేటువంటి అధిష్టాన దేవత మోదిని. మనం చేసేటువంటి ఒక పని ఎదుటి వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వాలి. ఒక పని చేస్తాం మనం, ఏం పని చేసినా కూడా బురదల రౌతెత్తినట్టు ఎత్తేసినట్టే చేసినాం అంటారు కొంతమంది. అంటే ఆ పని ఎదుటి వాళ్ళకు నచ్చకపోవడం.
కానీ ఈ దేవతను మనం ఆరాధన చేస్తే మనం చేసేటువంటి తీసుకొని వచ్చేటువంటి చిత్త శుద్ధిని జగన్మాత కలిగించేది. అరుణ అనేది మనలో జ్ఞానాన్ని పెంచుతుంది. ఇవన్నీ ఉంటే మనకు జ్ఞానం అనేది కలిగితే అప్పటి నుంచి అక్షమాల అంటే అక్షరాలే. ఈ అక్షరాలు ఎన్ని ఉంటాయి మనకు తెలిసిన 54, కానీ 51. సంస్కృతంలో ఉండేటువంటి అక్షరాలు 51. ధర్మ సంబంధమైనటువంటి సంకల్పం ఏది ఉంటుందో, ప్రతి విషయంలో జయం కావాలి అంటే ఒక సంకల్పం పెట్టుకోవాలి. ఆ సంకల్పంలో జయం కావాలి అంటే ధర్మబద్ధమైన సంకల్పం కావాలి. ఎట్లాగైతే మీ చేతిలో పెట్టుకుంటారో అటువంటి దేవత సర్వేశ్వరీ దేవి, కౌలిని దేవి. మనలో ఉండేటువంటి ఒక కుండలిని శక్తి ఏదుందో మనం మొన్న చెప్పుకున్నాం, కుండలిని శక్తి ఎక్కడో లేదు, మనలోనే ఉంది. ఆ కుండలిని శక్తిని ఎప్పటికప్పుడు జాగృతం చేసి ఆ మంత్రాలను పఠించేట్టుగా చేసేటువంటి దేవత. ఈ 8 మనలోనే సహజనని వశన్యాదిభిస్త్వా సహజనని సంచయంత యతిహ సకర్త కావ్యానాం భవతి భవతా మహదాం భంగ రుచిభి వచో భిర్వాగ్దేవి వదన కమల. 12 మంది యోగినులు ఉంటారట. ఈ 12 మంది యోగినులు ఏం చేస్తారు? కేవలం ఒక వశిన్యాది వాగ్దేవతలు ఈ వాక్కు బలం ఇస్తే అందులో ఉండేటువంటి శక్తి. ఇప్పుడు ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏదో శ్లోకానికి అర్థం చెప్తే ఓ పని అయిపోతుంది. కరెక్ట్ ఈ 2 రోజులలోనే 100 శ్లోకాలకు అర్థాలు చెప్పుకోవచ్చు, అది చెప్పే అవసరం కూడా లేదు, మన దగ్గర ఉండే పుస్తకంలోనే. కానీ మనం అందులోకి ప్రవేశించాలి అంటే ఏం కావాలి? మనం ఒక వాక్కు పలకాలంటే అక్షరాలు మనకు రావాలి. అక్షరాలు వస్తే విద్య వచ్చినట్టుగా భావన. అటువంటి విద్యనిచ్చే విద్యాయోగిని. ఆ విద్యాయోగిని మనలో విద్య నేర్చుకునేట్టుగా చేస్తుంది. మనలో ఉండేటువంటి వాయువును సందకరమైనటువంటి మాటలు ఏమున్నాయో అవి రావడానికి యోగిని శక్తి అమృతాయోగిని అని, దీపికా యోగిని అని. మాట్లాడే మాటలలో స్ఫురణ ఉండాలి. కొంతమంది మాట్లాడితే మనకు కొన్ని అక్షరాలు అర్థం కావు. అర్థం కాకుండా ఆ స్ఫురణ కావాలి అంటే దీపికా యోగిని అనేది అమ్మ ఎదుటివారి మనం మాటలు ఏవైతే మాట్లాడతామో ఈ మాటలు ఏంటంటే చెడు మాటలు, చాడీపా యోగిని. మాటకు మాటకు మధ్య ఉండేటువంటి ఒక దూరం ఏదుందో ఆ దూరాన్ని పెంచేటువంటి ఒక శక్తిని ఇచ్చేది వ్యోమరూప యోగిని. సిద్ధయోగిని అంటే వాక్కులో సిద్ధి ఉండాలి. అమ్మవారి యొక్క సేవ చేసి మంత్రాన్ని మనం అనుష్ఠానం చేస్తే మొట్టమొదటిగా వచ్చేది రావలసింది వాక్ సిద్ధి, వాక్కులో శుద్ధి. ఎంతసేపు మనం అనుష్ఠానం మనం చేసుకుంటామో మొన్న చెప్పుకున్నాం, వాక్కులో శుద్ధి పెరుగుతుంది అంటే సిద్ధయోగి. చివరిది అన్ని అయిపోయినాక ఇచ్చినాడు భగవంతుడు ఏమిటంటే ఐశ్వర్యం లక్ష్మీ యోగి.
ఈ 12, ఈ 8 కలిస్తే 20 అయినాయి. వీటితో పాటు మరి ఇవన్నీ మనకు రావాలంటే గంధద్వారా దురాదర్శ అందరికి వచ్చిన మంత్రమే విషయం కాదు. గురువు ద్వారా ఉపనయన సంస్కారం అప్పుడు అగ్నిహోత్రము సాక్షిగా కన్న తండ్రిని గురువుగా చేసుకొని వ్యాస భగవానుడు దేవీ భాగవతం రచించినప్పుడు ఒక శ్లోకాన్ని చెప్పినాడు. 24 అక్షరాలు ఉంటాయి. సర్వ చైతన్య రూపాంబ ఆద్యాం తర్వాత మనం చేసుకోవచ్చు. అందరూ ఒకసారి ఒక బీజాక్షరాలు మాత్రం గురువు దగ్గర ఉపదేశం. ఇవి ఎవరు అంటే ఎవరో కాదు. ఒకసారి ఏం చేసినాడంటే పరమశివుడు తన చేతిలో ఉండేటువంటి ఢమరుకాన్ని ఊపినాడు. ఆ ఊపడంలో 14 సార్లు ఊపితే 14 సార్లు వచ్చినటువంటి అక్షరాలే మనం చెప్పుకునేటువంటి అక్షరాలు, మాట్లాడుకునేటువంటి అక్షరాలు అవే అమ్మవారి చేతిలో ఉండేటువంటి అక్షమాల పట్టుకున్నటువంటి అక్షరాల యొక్క మాల కకారాలు క్షకారాల దాంట్లో కూడా ఎన్ని అక్షరాలకు హల్లులకు అచ్చులు కలిపితే తప్ప పదం రాదు. బాలభానుడు ఉద్భవించినప్పుడు మొదటి కిరణాలు ఏముంటాయో అవి అంత వేడిని శీతలమైనటువంటి కిరణాలు రవి.